అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. 2.5 సంవత్సరాల క్రితం 2023 మే 10వ తారీఖున నా ఒక్కడితో మొదలైన మన ఛానల్ ప్రస్థానం వేల మంది సబ్స్క్రైబర్లను దాటుకుని లక్షల మంది సబ్స్క్రైబర్లకి చేరుకుని ఫైనల్గా ఇప్పటికీ 1,50,000 సబ్స్క్రైబర్ల మార్కుని దాటడం జరిగింది. మీ అందరి ఆశీస్సులు దీవెనలతో 1,50,000 సబ్స్క్రైబర్లని 2 సంవత్సరాల 6 నెలల్లోనే చేరుకోవడం జరిగింది. మీ అందరి ఆశీస్సులు దీవెనలు అలాగే మీ అందరి అభిమానం ప్రేమ వల్లే ఇది సాధ్యమైంది. మన ఛానల్ 1,50,000 సబ్స్క్రైబర్లు పూర్తి చేసుకున్న సందర్భంగా మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి కుటుంబానికి నా తరపున మన ఛానల్ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు, పాదాభివందనాలు. ఈ 2.5 సంవత్సరాల్లో మన ఛానల్ ఏ విధంగా ఉపయోగపడింది, మీ అందరికీ ఏ విధంగా మీ అందరికీ మంచి జరిగింది మన ఛానల్ వల్ల, అలాగే మీ పేరేంటి, మీ జిల్లా ఏంటి, అలాగే మన ఛానల్ ఏ విధంగా ఉపయోగపడింది మీ అందరికీ అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ ద్వారా తెలియజేస్తే మన ఛానల్ మీ అందరికీ ఏ విధంగా ఉపయోగపడింది అనేది నలుగురికి కూడా తెలిసే అవకాశం ఉంది, నాకు కూడా తెలిసే అవకాశం ఉంది. మీ జిల్లా పేరు, మీ పేరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం వల్ల రానున్న రోజుల్లో ఇంకా మీ జిల్లాకి కానీ మీకు కానీ ఇంకా ఎక్కువగా మెరుగైన అప్డేట్స్ ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. 2.5 సంవత్సరాల క్రితం నా ఒక్కడిగా ఈ ఛానల్ ప్రస్థానం మొదలైంది. ఈ 2.5 సంవత్సరాల్లో ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో బాధలు ఎదుర్కోవడం జరిగింది. ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధలున్నా, ఎంతో పూర్తిగా కూడా నాకు ఇబ్బంది కలిగిన రోజులు ఉన్నా మీ అందరి అభిమానం, ప్రేమ, ఆదరణ నన్ను ప్రతిరోజు ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ 2.5 సంవత్సరాల్లో నా అనుకున్న వాళ్ళు నాకు దూరమైన సందర్భాలు చాలా ఉన్నాయి. అలాగే ఈ 2.5 సంవత్సరాల్లో నాకు ఆరోగ్యం బాగాలేని పరిస్థితులు చాలా రోజులు ఉన్నాయి. అలాగే ఈ 2.5 సంవత్సరాల్లో నాకు ఎంతో కష్టం కలిగిన రోజులు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఆ అన్ని రోజుల్ని దిగమింగుకొని మీకోసం, నా కోసం, మీరు ఎదురు చూస్తున్న ప్రజల కోసం, రైతుల కోసం నాకు ఎన్ని బాధలు ఉన్నా, ఎంత ఆరోగ్యం బాగోకపోయినా, నా అన్న వాళ్ళు నాకు దూరమైనా కానీ ప్రతి క్షణం అనుక్షణం మీకోసం నేను ఎప్పటికప్పుడు వాయుగుండాల గురించి, అల్పపీడనాల గురించి, తుఫాన్ల గురించి మెరుగైన అప్డేట్స్ ఇచ్చాను కాబట్టి ఈరోజు ఇంత ఘన విజయం సాధించడం జరిగింది. చాలామంది అనుకోవచ్చు ఈ 2.5 సంవత్సరాల్లోనే 1,50,000 సబ్స్క్రైబర్ల ఎలా సాధ్యమైందని. ఈ 2.5 సంవత్సరాల్లో నేను తిన్నా తినకపోయినా మీ అందరికీ కూడా ఎప్పటికప్పుడు మెరుగైన అప్డేట్స్ ఇవ్వడం జరిగింది. నాకు ఆరోగ్యం బాగోకపోయినా కానీ మీ అందరికీ కూడా మెరుగైన అప్డేట్స్ ఇవ్వడం జరిగింది. నా కుటుంబమే పక్కన పెట్టి మరి మీ అందరూ కూడా నా కుటుంబమే అని భావించి మరి అందరికీ కూడా మెరుగైన అప్డేట్స్ ఇవ్వటం జరిగింది. ఈవెన్ మా ఇంటికి కూడా నేను ఈ 2.5 సంవత్సరాలు కేవలం 4 సార్లు మాత్రమే పూర్తిగా కూడా వెళ్ళటం జరిగింది. అందుకే ఇంతటి ఘన విజయం సాధించడం జరిగింది. అలాగే రైతుల కోసం ఎవరు చేయని సాహసం దాదాపుగా 340 కిలోమీటర్ల వరకు కర్నూలు నుంచి తిరుపతి ఏదైతే మనం శ్రీశైలం డ్యామ్ నిండితే నడుచుకుంటూ వెళ్తామని అనుకున్నామో ఆ విధంగా నడుచుకుంటూ వెళ్ళటం వల్లే ఇంత ఘన విజయం సాధించడం జరిగింది ఆ దేవుడి ఆశీస్సులతో, దీవెనలతో. ఆ తర్వాత శ్రీశైలం డ్యామ్ 2025 సంవత్సరంలో కూడా నిండటం జరిగింది. 2025 సంవత్సరంలో కూడా ఎలాంటి కరువు లేకుండా. కాబట్టి మనము రైతులకి కానీ ప్రజలకి కానీ ఎంతో మంచి చేయటం వల్లనే ఈ 2.5 సంవత్సరాల్లో నాకు ఆరోగ్యం బాగున్నా బాగోకపోయినా, నాకు ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని బాధలున్నా మీకోసం ప్రతి క్షణం ప్రతిరోజు కూడా మెరుగైన అప్డేట్స్ ఇచ్చాను. కాబట్టి ఇంత తక్కువ సమయంలో ఇంత ఘన విజయం సాధించడం జరిగింది. అలాగే ఈ 2.5 సంవత్సరాల్లో మీరు నాపై చూపించిన అభిమానం ఎంత ఇచ్చినా వెలకట్టలేని అభిమానం. నాకు కొన్ని లక్షల ఎకరాలు ఉన్న, కొన్ని వేల కోట్ల ఆస్తి ఉన్న, వందల కాసులు బంగారం ఉన్నా కానీ రాని సంతోషం, ఆనందం, ప్రేమ మీరందరూ ప్రతిరోజు నాపై చూపిస్తున్న, కురిపిస్తున్న ప్రేమ వల్ల, అభిమానం వల్ల నాకు వస్తుంది. ప్రతిరోజు కూడా మీ అందరి ఆశీస్సులు, దీవెనల వల్ల నాకు కలుగుతుంది. మళ్ళీ మళ్ళీ ఆ దేవుడు మరొక జన్మ అంటూ ఇస్తే మీ అందరికీ కూడా ఇంత మెరుగైన సేవ చేసే ఇలాంటి జన్మే ఇవ్వాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను, కోరుకుంటున్నాను. ప్రతిరోజు కూడా మీరు చూపిస్తున్న ప్రేమ ఎప్పటికీ కూడా మరవలేనిది, ఏ రోజుకి కూడా మర్చిపోలేనిది. మీ అందరి అభిమానం, దీవెనలు ఉన్నంత కాలం ప్రతిరోజు ప్రతి క్షణం మన ఛానల్ ఎదుగుతూనే ఉంటుంది. రానున్న రోజుల్లో ఆ దేవుడి ఆశీస్సులతో ఇంకా గొప్ప స్థాయిలో అన్ని రంగాల్లో కూడా ఉండటం జరుగుతుంది. ఆ దేవుడి ఆశీస్సులు, దీవెనలు ఖచ్చితంగా మంచి చేసే వాళ్లకు తప్పకుండా ఉంటుందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఏ రోజు కూడా నేను 1,50,000 మంది సబ్స్క్రైబర్లకి చేరుతారని, మన ఛానల్ చేరుతుందని నేను ఎప్పుడు కూడా ఆశించలేదు. ఈవెన్ కలలో కూడా నేను ఊహ కల కనలేదు. కానీ మీ అందరి అభిమానం అంత పూర్తిగా కూడా 1,50,000 సబ్స్క్రైబర్లకి చేర్చడం జరిగింది. ఈ 2.5 సంవత్సరాల్లోనే మీ అందరి అభిమానం వల్ల ఈ ఘన విజయం సాధించడం జరిగింది, ఈ ప్రభంజనం సాధించడం జరిగింది. తప్పకుండా నాపై మీరు పెట్టుకున్న అభిమానాన్ని, ప్రేమను, అలాగే పూర్తిగా కూడా ఏదైతే నమ్మకం ఉంటుందో అది రానున్న రోజుల్లో కూడా తప్పకుండా ముందుకు తీసుకెళ్తానని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మీ అందరి ఆశీస్సులతో రానున్న రోజుల్లో ఇంకా గొప్ప స్థాయిలో మన ఛానల్ నిలబడుతుంది. ఇంకా గొప్ప స్థాయిలో నాని వెదర్ ఇన్ఫోతో పాటుగా నాని అనే పేరు తెలుగు రాష్ట్రాల్లో మారు మోగబోతుంది మరొక 4-5 సంవత్సరాల్లో. ఇక వాతావరణ పరిస్థితి విషయానికి వస్తే తీరాన్ని తాకింది ఈ అల్పపీడనం. ముఖ్యంగా మనం చూసుకుంటే మనకి ప్రస్తుతం ఒక దిత్వా తుఫాన్ కొనసాగుతుందని చెప్పడం జరిగింది. ఆ దిత్వా తుఫాన్ అనేది నిన్న రాత్రి సమయంలో మనకి ఈరోజు తెల్లవారుజామున సమయంలో పాండిచేరి చెన్నై మధ్య ప్రాంతంలో తీరాన్ని తాకడం వల్ల నిన్నటి నుంచి కూడా నిన్న సాయంత్రం నుంచి నెల్లూరు, తిరుపతి, అలాగే ఇటు మనకి ఏదైతే చిత్తూరు జిల్లాతో పాటుగా మనకి ప్రకాశం జిల్లాలోని పలు భాగాల్లో వర్షాలు విస్తారంగా నమోదవుతున్నాయి. ఈవెన్ కాకినాడ జిల్లాలో కూడా పలు చోట్ల భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. సముద్ర తీర ప్రాంతంలో మచిలీపట్నం పరిసర ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ వర్షాలు కొనసాగుతున్నాయి. ఈవెన్ 25 సెంటీమీటర్ల వరకు కూడా మనకి తిరుపతి జిల్లాలో, నెల్లూరు జిల్లాలో కొన్ని గ్రామాల్లో వర్షాలు నమోదవడం జరిగింది. కాబట్టి దీని నష్టం కొంచెం ఎక్కువగానే ఇప్పటి వరకు కూడా కొనసాగింది. ఇక రానున్న 24 గంటల పాటు కూడా ఈ వాయుగుండం ఏదైతే తుఫాను బలహీనపడి వాయుగుండం కొనసాగుతుందో దీని ప్రభావంతో మనకి తిరుపతి జిల్లా కానీ, అలాగే ఇటు మనకి నెల్లూరు జిల్లా కానీ, అలాగే ప్రకాశం జిల్లాతో పాటుగా చిత్తూరు, అన్నమయ్య, కడప జిల్లాలో పలు చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు, మిగిలిన జిల్లాలు కర్నూలు, నంద్యాల జిల్లా కానీ, అనంతపురం, సత్యసాయి జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, పశ్చిమ కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాల్లో మనకి తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు, మబ్బులతో కూడిన వాతావరణం చూడటానికి అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా ఈ తుఫాన్ ఎఫెక్ట్ అయితే మరొక 24 గంటల్లో పూర్తి అవబోతుంది. ఈ 24 గంటల తర్వాత మళ్ళీ మనకి పూర్తిగా చలి వాతావరణం, రాత్రి సమయంలో, ఉదయం సమయంలో చలి తీవ్రత కానీ, అలాగే పగటిపూట అక్కడక్కడ ఎండలు కానీ మనకి పెరగటానికి అవకాశాలు, సూచనలు స్పష్టంగా అయితే ఉన్నాయి. కాబట్టి మరొక 24 గంటలు తిరుపతి, నెల్లూరు, అలాగే ఇటు ఒంగోలు ప్రాంతం, అలాగే ఇటు మనకి ఏదైతే రాయలసీమలోని పలు జిల్లాలు ఉన్నాయో అక్కడక్కడ మనకి అడపాదడపాగా వర్షాలు ఉండబోతున్నాయి. ఈవెన్ చెన్నై నగరంలో కూడా. కాబట్టి ఓవరాల్గా రైతులు, ప్రజలు అలర్ట్గా ఉండండి. 24 గంటల తర్వాత పూర్తి స్థాయిలో ఈ తుఫాన్ ఎఫెక్ట్ అయితే పూర్తిగా కూడా తగ్గబోతుంది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ మరొకసారి నా తరపున, మన ఛానల్ తరపున నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ప్రతి ఒక్కరూ కూడా మీ పేరు, మీ జిల్లా, అలాగే మన ఛానల్ మీకు ఏ విధంగా ఉపయోగపడింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలియచేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మరొకసారి మన ఛానల్పై, నాపై మీరు చూపిస్తున్న ప్రేమకు, ఆదరణకు, కురిపిస్తున్న ప్రేమకు మరొకసారి నా తరపున, మన ఛానల్ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇది ఆరంభం మాత్రమే. అసలైన సినిమా కానీ, అసలైన విజయం కానీ భవిష్యత్తులో నా నుంచి కానీ, మన ఛానల్ నుంచి కానీ తప్పకుండా మీరు చూడబోతున్నారు. కాబట్టి మీ అభిమానం ఎప్పుడూ ఇలాగే ఉంటుందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని ఎంతో ఆదరిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. ఎప్పుడూ కూడా మీ నమ్మకాన్ని కానీ, మీ ఆదరణ కానీ, మీ అభిమానాన్ని కానీ ఎప్పుడూ కూడా వమ్ము చేయకుండా మీ అందరికీ ఎప్పుడూ కూడా మంచి వాతావరణ సమాచారం, వాయుగుండాలు, అల్పపీడనాలు, తుఫాన్ల గురించి అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. తప్పకుండా మీ పేరు, మీ జిల్లా, అలాగే మన ఛానల్ ఈ 2.5 సంవత్సరాల్లో ఏ విధంగా ఉపయోగపడింది అనేది మీ అందరికీ కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతిరోజు కూడా మీరు చూపిస్తున్న ఆదరణ కానీ, ప్రేమ కానీ, అలాగే ఆప్యాయత కానీ ఎప్పుడూ కూడా నన్ను ముందుకు తీసుకువెళ్తుంది, మన ఛానల్ని ముందుకు నడిపిస్తుంది. మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.